ఆటో నడిపే డ్రైవర్లకి ముఖ్య గమనిక, ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉండకూడదు. అద్దం మొత్తం ప్యూర్గా ఫ్రంట్ ఏమవుతుందో మొత్తం విజిబిలిటీ ఫ్రీగా ఉండాలి. అంతేగాని బొమ్మలు వేసుకోవటాలు, ఇలాగ కుంకుమ వేసుకోవటాలు అనేది ఈ విధంగా ఉండకూడదు. క్లియర్గా ఉండాలి. అంతేగా కొంతమంది లైట్లు పెడతారు ఇక్కడ, ఆ విధంగా లైట్లు పెట్టకూడదు, మీరు పెట్టకూడదు. ఎక్స్ట్రా పాసింజర్స్ కోసం సైడ్ సీట్ ఒకటి వేస్తారు. గూగుల్ మ్యాప్ పెట్టుకొని రూట్కి వెళ్ళాలంటే ఈ ఏరియాలో ఫిట్ చేసుకోవచ్చు, కానీ దానికోసం ప్రత్యేకంగా దీన్ని వాడకూడదు, ఇలా వాడకూడదు. సైడ్ ఫిట్టింగ్స్ కూడా ఈ విధంగా పెడతాం. ఈ పై నుంచి చూడటం చేయటం కూడా ఉండకూడదు. ఈ బ్యాక్ సైడ్ కూడా బ్లూ లైట్ ఒకటి వెళ్తూ ఉంటుంది, ఇది ఉండకూడదు. తీశారు పైన లగేజ్ వేయటానికి చెప్పి ఇది ఈ విధంగా ఉండకూడదు. ఈ బ్యాక్ సైడ్ కూడా వ్యూ ఉండాలి. బ్యాక్ ఉంటే డ్రైవర్కి బ్యాక్ సైడ్ వ్యూ ఉంటుంది, ఆ వ్యూ ఉండేటట్టు ఉండాలి. ఈ డిపార్ట్మెంట్ బండి ఏ విధంగా డిజైన్ చేసిందో అదే విధంగా ఉండాలి. కానీ ఈ బ్యాక్ సైడ్ సీట్ కూడా ఎంత ఉండకూడదు. ఇది ఓన్లీ దీంట్లో 40% ఉండాలి. ఆటో ఫ్రంట్ గ్లాస్ మొత్తం అంతా ఈ విధంగా డ్రైవర్కి విజిబిలిటీగా వ్యూ ఉండాలి. నెంబర్ ప్లేట్ పక్కా క్లియర్గా ఉండాలి. ఏ విధమైన స్పేర్ సీట్స్ ఉండకూడదు, ఫ్రంట్ కూడా ఏమి ఉండకూడదు. అలా బ్యాక్ సైడ్ కూడా సీట్ కూడా కరెక్ట్ హైట్లో ఉంది. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చక్కగా కనపడుతుంది. డ్రైవర్స్ అందరికీ గమనిక ఏంటంటే బండి అంతా ఈ విధంగా స్పెసిఫికేషన్ ఎలా ఉంటే ఆ విధంగా ఉంచుకొని చక్కగా చక్కగా జాగ్రత్తగా బళ్ళు డ్రైవ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము ఈ ట్రాఫిక్ పోలీస్ తరఫున. Thank you అండి.